చేస్తున్నాను. ఎందుకు రెవెన్యూ డివిజన్ కావాలి అనేది కొన్ని అంశాలు నరసయ్య పంతులు గారు చెప్పారు. నాకు కూడా కొన్ని అంశాలు తెలుసు. నేను వరంగల్లు, ఖమ్మం, నల్లగొండ ఈ మూడు పాత జిల్లాలలోని ఉపాధ్యాయుల చేత, అధ్యాపకుల చేత ఎన్నుకోబడ్డ శాసనమండలి సభ్యునిగా ఉన్నాను. ఇది వరంగల్లు జిల్లాలోని భాగమే కాబట్టి ఈ ప్రాంతం కూడా కాన్స్టిట్యున్సీ పరంగా గతంలో నేను డాక్టర్ పల్లా రాజశేఖర రెడ్డి గారు, నేనేమో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అయితే వారేమో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఈ కాన్స్టిట్యున్సీ నుంచే ఉన్నారు. నేను ఇండిపెండెంట్ ఎమ్మెల్సీగా గెలిచి నేను పనిచేస్తూ ఉన్నాను. ఏదైతే ప్రజలు కోరుకుంటున్నది న్యాయమైందా కాదని చెప్పాలి అంటే తెలంగాణ రాష్ట్రంలో అనేక కొత్త రెవెన్యూ డివిజన్లు వచ్చినాయి. మీరే ఇప్పుడు చెప్పారు, హుస్నాబాద్లో ఈ నాలుగు మండలాలలో రెండు మండలాలు చేర్చటం, ఇంకొక మండలాన్ని తీసుకుపోయి గజ్వేల్లో చేర్చటం, చేర్యాలను దిక్కు లేకుండా చేయటం, ఇవన్నీ సరి అయినవి కావు. వాస్తవంగా చేర్యాల దిక్కు లేనిదిగా ఎప్పుడు మారదు, చేర్యాల చేర్యాలాగానే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒకనాడిది నిజాం కాలంలోనే నల్లగొండ జిల్లాలో భాగంగా తాలూకా హెడ్ క్వార్టర్గా ఉంది. అదేవిధంగా రెవె శాసనసభ నియోజకవర్గంగా కూడా చాలా కాలం కొనసాగింది. ఈరోజు ఈ ప్రాంతాన్ని చూసినట్లయితే ఈ పట్టణం నేడు నలుమూలల చౌరస్తాగా ఉండి అభివృద్ధి కేంద్రంగా కూడా ఉంది. కాబట్టి ఏదైనా పెట్టుబడిదారి వ్యవస్థలో, పట్టణీకరణలో, నగరీకరణలో దానికి రెవెన్యూ డివిజన్ కూడా కొంత అభివృద్ధికి దోహదపడుతుంది. కాబట్టి ఇది న్యాయమైన డిమాండు. వెంటనే ఇది రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలి. వాస్తవంగా ఇంతమంది ప్రజానీకం ఇంత ఐక్యంగా అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఐక్యతతోని ఒకరు చైర్మన్గా పెట్టుకొని ఈ పోరాటంలో కొనసాగుతున్నారంటే ప్రభుత్వం ఇంకా దూరం తీసుకుపోవటం మంచిది కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రెవెన్యూ డివిజన్ చేస్తే అదనంగా అయ్యే ఖర్చు ఎంత అంటే ఛాయ్ చేసుకుంటేప్పుడు అల్లేసే షుగర్ ఖర్చు మందం కూడా కాదు రాష్ట్ర ప్రభుత్వం పెట్టే ఖర్చులో. ఏం రావాలి? ఒక ఆర్టీఓ ఆఫీస్ వస్తుంది. ఆర్టీఓ ఆఫీసుల సిబ్బంది మొత్తం కలుపుకున్న ఎంతమంది ఉంటారో మీకు తెలియంది కాదు. వస్తే ఒక సిద్దిపేట కమిషనరేట్ ఉంది కాబట్టి పోలీస్ కమిషనరేటు ఒక ఏసీపీ వస్తాడు అదనంగా, లేకపోతే ఇప్పుడు ఉన్నాడో తెలియదు నాకు, అది ఒక ఒక ఏసీపీ ఆఫీస్ వస్తుంది. ఇక ఆ రెండు తప్ప కొత్త వచ్చినాక ఇంకేం వచ్చేది లేదు.
ఈ రెండే కదా, రెండింటికి కలుపుకుంటే నెలకు ఎంత ఖర్చు అయింది? నెలకు రెండు ఆఫీసులకు కలుపుకుంటే ఇరవై లక్షల కంటే పెంచదు. అంటే పన్నెండు రోజుల్లో ఏమైంది? రెండు కోట్ల చిల్లర ఖర్చు. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో రెండు కోట్ల ఖర్చు అనేది ఒక సమస్య కాదు. కానీ చేర్యాల రెవెన్యూ డివిజన్ చేయనవసరం లేదు. ఇది ఒక మారుమూల ప్రాంతంలో జిల్లాలో ఉందని కానీ, లేదా నాలుగు కేంద్రాలకు సెంటర్గా లేదని కానీ, ఇంకే పద్ధతిలోనైనా సరి అయిన పద్ధతిలో లేనప్పుడు మాత్రం ఇది ఎట్లా చేస్తారనేది ఉంటుంది. కానీ మీరు న్యాయమైన డిమాండ్ను గత ఎనిమిది సంవత్సరాలుగా కోరుతున్నారు అనేది కూడా నాకు పెద్దలు చెప్పడం జరిగింది. కాబట్టి ఎనిమిది సంవత్సరాల డిమాండ్ను పరిష్కారం చేయాలి. ఇంకో మాట కూడా చెప్పారు, ఈ డిఫరెన్సెస్ పోవాలి. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడు పాలకపక్షం ఉన్నోళ్ళు ఇక్కడ నిరాహార దీక్ష చేసి రెవెన్యూ డివిజన్ కావాలని అడిగి మళ్ళీ తిరగలబడ్డాక మళ్ళీ అడగ ఈ అడగటం కాదు, ప్రజల సమస్యల్ని ఇట్లా రోడ్డు మీద తీసుకురావటం కాదు. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం బాధ్యత అది, వెంటనే పరిష్కారం చేస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి రెవెన్యూ డివిజన్ కావాల్సిందే, ఇవ్వవలసిందే, చేర్యాల వర్ధిల్లవలసిందే, చేర్యాలకు జై చెప్పవలసిందే. చేర్యాల రెవెన్యూ రెవెన్యూ డివిజన్ వచ్చేంత వరకు మీ పోరాటం కొనసాగించండి. పోరాటం ఎక్కువ కాలం కొనసాగించకుండా చూడవలసిన బాధ్యత మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం పై ఉంది. అనవసరంగా శక్తియుక్తుల్ని, శ్రమను, డబ్బును ఇటువంటి చిన్న చిన్న పనులకు వృధా చేయకుండా చూడవలసిన బాధ్యత కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి సలహా ఇస్తూ, సూచన చేస్తూ మీరు వెంటనే రెవెన్యూ డివిజన్ ప్రకటించమని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. మరొక మాట కూడా కోరారు, రేపు ఫిబ్రవరిలో బడ్జెట్ సమావేశాలు ఉంటాయి. తప్పనిసరిగా నేను అనేక సందర్భాల్లో అనేక అంశాలు ప్రస్తావిస్తూ వస్తున్నాను. బడ్జెట్ సమావేశాల్లో నేను అటెండ్ అవుతా కాబట్టి తప్పనిసరిగా రెవెన్యూ చేర్యాల రెవెన్యూ డివిజన్ చేయాలని చెప్పే మాటను శాసన మండలిలో ప్రస్తావిస్తానని, దాని కొరకు నా కృషి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే సందర్భంలో విద్యా వైద్యం అన్నిటికంటే ముఖ్యమైనవి. నేను రిటైర్డ్ హై స్కూల్ హెడ్ మాస్టర్ను. ప్రపంచంలో ఎక్కడ చూసినా కూడా విద్యా వైద్యం అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా అందరికీ అందే రకంగా ప్రభుత్వ రంగంలో ఉన్నాయి. కానీ భారతదేశంలో మన దగ్గర అందుకు భిన్నంగా పోతున్నాయి. ఇది కూడా ప్రజలందరూ ఆలోచించండి. సమాజంలో అసమానతలు తగ్గి సమాన సమాజం ఏర్పడాలంటే, సంక్షోభాలు లేకుండా ఉండాలంటే విద్యా వైద్యం ముఖ్యమైనది. అంటే నేను ఈ మాట ఎక్కడి నుంచి చెప్తున్నా అంటే, కొత్త రెవెన్యూ డివిజన్ వస్తే ఆర్డీఓ ఆఫీస్ వస్తుంది, ఏసీపీదో డీసీపీ ఆఫీస్ వస్తుంది, అక్కడికే ప్రజలు సంతృప్తి పడిపోతున్నారు అనేది నా ఆవేదన. ఏం రావాలి? ఒక విద్యా డివిజన్ రావాలి, ఒక మండలాధికారి రావాలి. ఈరోజు కొత్త మండలాలు ఏర్పడ్డాయి, దూల్మిట్టకు కానీ కొమరెల్లికి కానీ మండల విద్యాధికారులు లేరు. కాబట్టి విద్య కూడా ప్రాధాన్యాంశంగా కూడా తీసుకోవాలని చెప్పి, అది కూడా అఖిలపక్షం బాధ్యతలలో చేర్చుకోవాలని చెప్పి, విద్య కంటే ముఖ్యమైనది కూడా ఏది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా నా వంతుగా చేర్యాల రెవెన్యూడివిజన్ సాధనలో నా గొంతు శాసనమండలిలో వినిపిస్తాను, బయట వినిపిస్తాను అని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి నన్ను పిలిచి ఈ నాలుగు మాటలు చెప్పడానికి అనుమతించిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అదేవిధంగా నేను పోతేందుకు కూడా అనుమతించాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
జై చేర్యాల. చేర్యాల రెవెన్యూడివిజన్ వెంటనే ప్రకటించాలి. చేర్యాల రెవెన్యూడివిజన్ వెంటనే అఖిల పక్షాల ఐక్యత.